హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియోతో ఇప్పుడు మీ ముందుకు వచ్చానమాట చాలా రోజుల తర్వాత. ఇక్కడ చెట్టుకి ఉసిరికాయలు చూసారా ఎన్ని ఉన్నాయో, బట్ బాగా పైకున్నాయి. కిందకి రాలగొడదామని చెప్పేసి రాలగొడితే కింద పడిపోయి చిట్లిపోయి వాటికి మట్టి అంటుకుపోతుందన్నమాట. సో దానికోసం పిల్ల సైన్యం మొత్తం ఇలా తయారయ్యారు. ఇన్ని ఉసిరికాయలు ఉన్నాయి కదా పిన్ని, ఏమైనా చెయ్యు అని వాళ్ళు రిక్వెస్ట్ చేయగా నేను ఇదిగో ఇలా వాళ్ళ కోసం ఉసిరికాయలతో ఒక మంచి రెసిపీని చేద్దామని చెప్పేసి ఇలా తయారయ్యాం అందరమే కూడా. ఆ ఉసిరికాయలు కింద పడుతుంటే వాళ్ళ ఆనందం చూసారా, ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారో. అండ్ నెక్స్ట్ వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూసినప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే, మన చిన్నప్పుడు కూడా చిన్న చిన్నవి ఎక్కడైనా ఒక 2-3 కాయలు దొరికితే తెచ్చుకొని ఉప్పు కారం పెట్టుకొని వాష్ చేసేసి కొంచెం సాల్ట్ కారం పెట్టుకొని తినేవాళ్ళం కదా. నాకు ఆ ఇన్సిడెంట్స్ అయితే బాగా గుర్తొచ్చాయి అన్నమాట. సో ఈ అన్నింటినీ కూడా బాగా క్లీన్ చేసేసారు వీళ్ళే. వీళ్ళ ఆనందం మామూలుగా లేదు. మొత్తం అన్నీ కలిపి ఇన్ని అయ్యాయి. అప్పటికే బాగా చీకటి అయిపోతుండటంతో ఇంకా చాలని చెప్పేసి ఈ వీటితో సరిపెట్టేశాము. వీటిని కూడా వీళ్ళే క్లీన్ చేసేసారనమాట. ఆకులు కొంతమంది ఒకరు ఏరితే, కాడలు కొంతమంది ఏరుతూ, ఒకరైతే బేషన్లో కొంచెం వాటర్ వేసుకొని ఒకరు వాష్ చేస్తూ, మరొకరు ఆ వాష్ చేసింది తుడుస్తూ వాళ్ళే చక్కగా క్లీన్ చేసేసారు మొత్తం అంతా. ఈ రెసిపీని యూట్యూబ్లో పెట్టమని రిక్వెస్ట్ చేసింది కూడా వాళ్ళే. వాళ్ళ కోసం నేను ఈ వీడియోని అయితే షూట్ చేశాను. వీళ్ళందరి కోసం ఈ రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను పావు కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. ఈ పావు కేజీ బెల్లంని కూడా ఇలా కత్తిపీటతో చక్కగా తురిమేసుకోవాలి. లేదా చాకు ఉంటే ఒక పౌడర్ టైప్ పౌడర్ ఉంటే పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి బెల్లం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాగా పాకం పట్టించుకోవాలి. ఆ పాకం ఎలా ఉండాలి అంటే కొంచెం తీగ పాకం పట్టాలన్నమాట. ఆ పాకం పట్టేలోపు ఈ ఉసిరికాయల్ని మనం ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఇలా కలుపుకుంటూ మనకి తీగ పాకం వచ్చింది లేనిది ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులో వేసుకొని చూస్తే మనకి పాకం ఇలా తీగ పాకంలాగా వస్తుందన్నమాట. ఇలా పాకం పట్టించుకున్న తర్వాత మనం అందులో ఉసిరికాయలు అన్నింటినీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి.
మనం పాకం పట్టించుకున్నా సరే ఈ ఉసిరికాయలు ఉడకడంలో ఆ ఉసిరికాయలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం కూడా దిగుతూ ఉంటుంది. మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. వాటర్ టైప్లో బెల్లం మొత్తం కరుగుతుంది, మళ్ళీ పాకం కరిగిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, అలాగే 1.5 స్పూన్ కారం యాడ్ చేశాను. అంతకు మించి ఎక్కువ యాడ్ చేసామంటే పిల్లలు కదా తట్టుకోలేరనమాట. ఆటోమేటిక్గా మనకి ఇందులో పులుపు అనేది ఉంటుంది కాబట్టి ఉప్పు, కారం, పులుపు, అలాగే స్వీట్నెస్ అనమాట. ఈ 4 టేస్ట్లు యాడ్ అయ్యి recipe అనేది చాలా బాగుంటుంది. అలా కలుపుతూ ఉంటే మనకు ఆటోమేటిక్గా recipe అనేది రెడీ అయిపోతుంది కాసేపట్లో. కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేశానండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. అండ్ జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అవన్నీ వేస్తే పిల్లలు కదా తట్టుకోలేరని చెప్పేసి నేను ఇలా నార్మల్గా చేశాను. పచ్చడి టైప్లో వచ్చింది అండ్ చాలా అంటే చాలా బాగుంది. వన్స్ మీరు ట్రై చేయండి. ఇవి ఉసిరికాయలు ఉన్న సీజన్లో మాత్రమే చేసుకోగలం కాబట్టి ఉసిరికాయలు ఉన్నప్పుడే ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఇలా కాదు మనకి మన చిన్నప్పటిలాగా సాల్ట్ కారంతోనే బాగుంటుందంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇలాంటి రెసిపీని ఒకటి నేను షార్ట్ని అప్లోడ్ చేశానండి. మన ఛానల్ విజిట్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో పిల్లలైతే ఈ రెసిపీని లైక్ చేశారు, మరి మీరు లైక్ చేశారో లేదో ఒక లైక్లో చూపించండి. ఇదిగో వీడియో మొత్తం చూశారు, లాస్ట్లో సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరొక మంచి recipe లేదా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.